Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా రోజుల నుండి ఛానల్లో వీడియోస్ రావట్లేదు కదా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాం కదా శారీస్ డ్రెస్సెస్వి, ఆ వీడియోస్ కూడా రావట్లేదని చాలా మంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. అయితే మనం ముందు పెట్టిన వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చింది, ఆర్డర్స్ కూడా మంచిగానే వచ్చాయి. అయితే ఫస్ట్ టైం బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ముందొచ్చిన ఆర్డర్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ రివ్యూ చూసిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేద్దామని గ్యాప్ తీసుకున్నాము. ఇప్పుడైతే ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇదైతే dark maroon colour dress, hand work embroidery వచ్చిందండి. హ్యాండ్ వర్క్ మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. ఇక్కడ వి షేప్ గల్లా వచ్చేసి చూడండి, హ్యాండ్ వర్క్ మంచిగా వచ్చింది. చిన్న లేస్ హ్యాండ్స్కి వచ్చింది. 3 పీస్ కుర్తా సెట్ అండి ఇది. చున్నీ ఇందులో హైలైట్ అండి, 2 మీటర్లు వచ్చింది. అట్లనే చూడండి, సన్నటి చెమ్కీ వర్క్ అలాగే జరీ వర్క్ వచ్చింది చున్నీకి. చాలా బాగుంది నేను వేసుకున్న ఈ డ్రెస్ అయితే. ఇందులో ప్రజెంట్ ఇప్పుడు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ blue colour royal blue colour లా ఉంటుంది ఇది, అలాగే మెరూన్ కలరు. ఇంకో 2 కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకటి పింక్ అలాగే ఆరెంజ్. మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడైతే ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. L, XL, XXL ఈ 3 సైజులో ఇవి అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి పంపి డీటెయిల్స్ కనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను బతుకమ్మ పండుగ కోసం తక్కువ ధరలో పైతానీ శారీస్ మంచి క్వాలిటీవి తీసుకొచ్చాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఎంతసేపు కట్టుకున్నా ఇబ్బంది లేకుండా ఉంటాయి. అలాంటి చీరలు తీసుకొచ్చాను. ఇప్పుడు అవైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏ చీర నచ్చినా కానీ ఫ్రెండ్స్ మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి పంపిస్తే డీటెయిల్స్ చెప్తాము. All over India free shipping friends. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తున్న ఈ చీర మీరు దీని ప్రైస్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. క్వాలిటీ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. కావాలంటే నేను మళ్ళీ ఒక పిక్ తీసి కూడా యాడ్ చేస్తాను వీడియోలో. సూపర్గా ఉంది ఈ కలర్ అయితే, పర్పల్ కలర్ అండి. కలర్ బాగుంది, చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అయితే నేను శారీస్ అన్ని మీకు విప్పి చూపిస్తాను, ఎందుకంటే మేము కూడా డ్యామేజ్ ఏమైనా ఉందా అనేది చూసుకోవాలి కదా, అందుకని ప్రతి ఒక్క చీర విప్పే చూపిస్తాను. చూడండి ఇలా వచ్చింది, ఎంత బాగుందో చూడండి అసలు కలర్ కాంబినేషన్ అయితే. బతుకమ్మ పండగకి ఇలాంటి శారీ కట్టుకుంటే మనం ఎంతసేపు డ్యాన్స్ చేసినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. వీడియోలో ఎలా ఉందో బయట కూడా కలర్ అయితే సేమ్ అలాగే ఉందండి. కలర్ డిఫరెన్స్ తెలియట్లేదు ఇందులో. చాలా బాగుంది. దూరం నుండి చూపిస్తున్నాను, ఫుల్గా కనిపిస్తుందని. శారీ మొత్తం ఇట్లా వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేసి ఇది. బ్లౌజ్ కూడా సూపర్ గా వచ్చిందండి. ఇక్కడ ఇది వచ్చేసింది కదా, ఈ పట్టి హ్యాండ్స్కి వస్తుంది. చిన్ని చిన్ని బూటీస్ వచ్చాయండి. వీడియోస్ లో మీకు కరెక్ట్ గా తెలుస్తుంది కదా, చిన్ని చిన్ని బూటీస్ వచ్చి చాలా బాగుంది బ్లౌజ్. లెంత్ కూడా బాగా వచ్చింది, 1 మీటర్ వచ్చింది. బాగుంది కదా. ఈ చీర అయితే సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్. చాలా తక్కువ ప్రైస్ ఫ్రెండ్స్. చూడండి, 800కి ఇలాంటి శారీ అయితే అస్సలు రాదు. మేము టైం తీసుకున్నా కానీ మంచి క్వాలిటీ చీరలు మంచి తక్కువ రేటుకు అందించాలని ట్రై చేస్తున్నాము. కొత్తగా స్టార్ట్ చేస్తాం కదా, కొంచెం టైం పడుతుంది కానీ చీరలు అయితే మంచి క్వాలిటీయే తీసుకొస్తాము. ప్రైస్కి తగ్గట్టే ఉంటాయి. పళ్ళు ఇట్లా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ చూడండి ఫ్రెండ్స్. ఇది రెడ్ పింక్ మిక్సింగ్ కాంబినేషన్ ఉంది. పళ్ళుకి ఇట్లా మంచిగా కుచ్చులు కూడా అవే వచ్చాయి ఈ శారీలో అయితే. చూడండి, పింక్ మధ్యలో చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. బార్డర్ మొత్తం పైకి కిందికి ఇట్లా పైతాన్ని బార్డర్ వచ్చింది. మస్తు రాయల్ లుక్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ శారీ అయితే. చూడండి అసలు ఎంత బాగుందో. క్లాత్ క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి. ఎంతసేపు అయినా మనం దీన్ని కట్టుకొని క్యారీ చేయొచ్చు. బతుకమ్మ పండుగ టైంలో ఎక్కువసేపు మనం గర్భ ఆటలు కానీ లేకపోతే బతుకమ్మ ఆటలు కానీ ఆడుతూ ఉంటాము. ఎక్కువ ఇబ్బంది లేకుండా చాలా కంఫర్ట్ గా ఉంది. చూడండి, ఇందులో బ్లౌజ్ వచ్చేసి ప్రతి ఒక్క చీర లెంత్ అయితే మంచిగా వచ్చిందండి. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. పింక్ షేడ్, బార్డర్కి వచ్చిన పింక్ షేడ్ వచ్చింది. హ్యాండ్స్ ఇట్లా కొంచెం పట్టి వచ్చింది. దీనికి మనం బాహుబలి బుగ్గ చేతులు పెట్టించుకున్నా లేకపోతే నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నా బాగానే ఉంటుంది. బ్లౌజ్ క్వాలిటీ మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ శారీ చూసేద్దాము. ఈ శారీ లుక్ చూడండి, బ్లౌజ్ వేసుకొని మనం కడితే చాలా బాగా వస్తుంది. లుక్ అయితే సూపర్గా ఉందండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా పైతానే అండి, కాకపోతే వైట్ కలర్ సూపర్గా ఉందండి. ఇట్లాంటి శారీస్ ఎక్కువగా దొరకవు వైట్ కలర్స్లో. చూడండి ఎంత బాగుందో అసలు. ఇవైతే బార్డర్ హెవీగా వచ్చింది, పైకి కిందికి బార్డర్ హెవీగా వచ్చి మధ్యలో చిన్న చిన్ని బుట్టీస్ వచ్చాయండి. చూడండి బార్డర్ ఎంత పెద్దగా వచ్చిందో, బార్డర్ ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. పైకి కిందికి సేమ్ బార్డర్ వచ్చింది, చూపిస్తున్నాను చూడండి. పైకి కిందికి సేమ్ బార్డర్.
మంచి పికాక్ డిజైన్ అండ్ వైట్ లో గోల్డ్ కలర్ వచ్చింది కదా, సూపర్ గా కనిపిస్తుందండి. ఈ శారీ కట్టుకుంటే గ్రాండ్ లుక్ ఉంటది, రాయల్ లుక్ ఉంటది, సూపర్ గా ఉందండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ దొరకడం కూడా చాలా కష్టమైపోతుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి కూడా ప్లెయిన్ వచ్చిందండి, వైట్. చిన్ని చిన్ని బుటీస్ వచ్చాయి, కాకపోతే అంతగా తెలియట్లేదు, దగ్గర నుండి చూపిస్తున్నాను. లైవ్ లో అయితే తెలుస్తుంది. చిన్నగా బుట్టి వచ్చినట్టు వచ్చిందండి, ఇందులోనే కలిసిపోయింది, బయటికి తెలియట్లేదు. హ్యాండ్స్ కి ఇలా వచ్చింది చివర్లో. ప్రతి ఒక్క శారీ లెంత్ అయితే చాలా పెద్దగా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో శారీ, తెలుస్తుంది కదా మీకు ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ శారీస్ చూద్దాము. పైతానీలో ప్రెసెంట్ ఈ 3 శారీస్ అవైలబుల్ గా ఉన్నాయండి. శారీ క్రష్ శారీ అండి, డోలా సిల్క్ లో క్రష్ శారీ. బ్లౌజ్ పీస్ ఇట్లా వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ బాగుందండి, చూడండి. మెరూన్ అలాగే స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ చీర కూడా చాలా బాగుందండి. మీకు ఏ చీర కావాలనుకున్నా, డ్రెస్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే పంపండి. దీనికి పళ్ళు సపరేట్గా రాలేదు, ఇట్లా రన్నింగే వచ్చిందండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి ఒక్క శారీ కలర్ కాంబినేషన్స్ చూసి మరీ తీసుకొచ్చాము. చూడండి చాలా బాగుంది. ఇందులో ఇంకొకటి, ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 450 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఏ శారీకైనా free shipping all over India. ఇంకొకటి yellow and dark onion pink maroon combination వచ్చిందండి. ఈ రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 450 free shipping, ఏ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యి మాకు హెల్ప్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోలో పట్టు కలెక్షన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బతుకమ్మ పండుగ వస్తుంది కాబట్టి చాలా మంది పట్టు చీరలు లాంటివి ఎక్కువ ప్రిపేర్ చేస్తారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో పట్టు కలెక్షన్స్తో మేము ముందుకు వస్తాము. అయితే ఇవి మేము శాంపిల్స్ మాత్రమే తీసుకొచ్చామండి. మీకు ఇందులో ఏవి నచ్చినా కానీ మీరు స్క్రీన్ షాట్ చేసుకొని మాకు పంపిస్తే మేము ఇంకా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీకు ఉన్నాయా లేవా అనేది మేము కాల్లో చెప్తాము, లేకపోతే వాట్సాప్ మెసేజ్లో చెప్తాము. ఓకేనా friends, thank you for watching. Bye.